ఈరోజు మనం మన విశ్వాసానికి సాక్ష్యమైన రెండవ కలిమా, కలిమా షహాదత్ గురించి తెలుసుకుందాం. ఇది కేవలం మాట కాదు, మన హృదయం నుండి వచ్చే ఒక బలమైన ప్రమాణం. దీని అర్థాన్ని మనసులో నింపుకొని ప్రశాంతంగా చదువుదాం. అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలుహు. ఇప్పుడు ఈ కలిమాలోని రెండు ముఖ్యమైన భాగాలను ఒక్కొక్కటిగా చదివి వాటి అర్థాన్ని తెలుసుకుందాం. అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, దీని అర్థం నేను సాక్ష్యమిస్తున్నాను, అల్లాహ్ తప్ప ఆరాధనకు అర్హుడు మరెవ్వరూ లేరు. వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలుహు, దీని అర్థం మరియు నేను సాక్ష్యమిస్తున్నాను, ముహమ్మద్ ప్రవక్త స్వల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క దాసుడు మరియు ఆయన పంపిన సందేశహరుడు. ఈ కలిమా మన విశ్వాసానికి పునాది. మొదటి భాగంలో ఈ ప్రపంచాన్ని సృష్టించినవాడు ఒక్కడేనని, మన ఆరాధనలు, ప్రార్థనలు ఆయనకు మాత్రమే చెందాలని మనం మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాం. రెండవ భాగంలో ఆ అల్లాహ్ మార్గాన్ని మనకు చూపించడానికి వచ్చిన మొహమ్మద్ ప్రవక్త స్వల్లల్లాహు అలైహి వసల్లం ఆయన సందేశహరుడని సాక్ష్యమిస్తున్నాం. ఈ రెండు విషయాలను మనసులో బలంగా నమ్మినప్పుడే మన విశ్వాసం పరిపూర్ణమవుతుంది. ఇది ఇస్లాంలోకి ప్రవేశించడానికి పలికే ప్రమాణం. ఇప్పుడు దీన్ని మరోసారి చదివి మన హృదయంలో పదిలంగా ఉంచుకుందాం. అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలుహు. నేను సాక్ష్యమిస్తున్నాను, అల్లాహ్ తప్ప ఆరాధనకు అర్హుడు మరెవ్వరూ లేరు. మరియు నేను సాక్ష్యమిస్తున్నాను, మొహమ్మద్ ప్రవక్త స్వల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క దాసుడు మరియు ఆయన పంపిన సందేశహరుడు.